2019 ఎన్నికల్లో నేను 5,300 ఓట్లతో ఓడిపోయిన దగ్గర నుంచి మీకు నేను సేవ చేస్తా ఉన్నాను తల్లి. మన నియోజకవర్గంలో పేదవాళ్ళ ఇంట్లో పెళ్లి జరిగితే Telugu Desam పార్టీ ఆదేశాల మేరకు వాళ్ళకి పెళ్లి కానుకమనిస్తున్నాం. అంతేకాదు, మీరు పేద కుటుంబాలు సొంత కాళ్ళ మీద నిలబడడానికి ఉచితంగా తోపుడు బండ్లు ఇస్తున్నాం. మహిళలకి ఉపాధి కల్పించేదానికి స్త్రీ శక్తి అనే కార్యక్రమం పేరు కింద టైలరింగ్ కోర్స్ చేస్తున్నాం. ఉచితంగా కుట్టు మెషిన్ కూడా మేము మీకు అందజేస్తున్నాం. ఇంకా వర్షాకాలంలో ఈ ప్రభుత్వం రోడ్లు వేయలేదు, నేనే మట్టి చిప్పులు తోలి మీకు రోడ్లు కూడా వేస్తాం జరిగింది. ఇప్పుడు ఏకంగా మీ ఆరోగ్యం కోసం ఈ రోజు ఎన్టీఆర్ సంజీవని అనే ఒక పవిత్ర కార్యక్రమం చేపట్టాం. మంగళగిరి టౌన్ లో ఒక క్లినిక్ పెట్టినా, తాడేపల్లి టౌన్ లో క్లినిక్ పెట్టినా, దుగ్గిరాలకి ఏకంగా ఒక బస్సు ఏర్పాటు చేసి ఈ రోజు ఇప్పటికీ 15,000 మందికి ఉచితంగా వైద్యం మనం అందజేశాము తల్లి. అంతేకాదమ్మా, తొందరలో ఎవరికైతే బ్లడ్ ప్రెషర్ ఉందో, ఎవరికైతే షుగర్ ఉందో ఈ క్లినిక్ వచ్చి పరీక్షలు తీసుకుంటారో వాళ్ళకి నెల నెల ఉచితంగా కూడా వాళ్ళకి ఇంటికి మేము మందులు అందజేయబోతున్నాం. ఇట్లా దాదాపు 12 సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రతిపక్షంలో మేము ఉంటూ చేస్తున్నాం. ఒక్కసారి ఆలోచించు తల్లి, ఇదే గాని Telugu Desam పార్టీ అధికారంలోకి వస్తే, నేను ఇక్కడ శాసనసభ్యులవుతే ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి, ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు జరుగుతాయో ఒక్కసారి మిమ్మల్ని ఆలోచించమంటున్నా.